స్వచ్ఛ ఆంధ్ర, స్వస్థ ఆంధ్ర. స్వచ్ఛ బాట. శుభ్రంగా ఉండు, ఆరోగ్యంగా బ్రతుకు. పట్టణాల పరిశుభ్రత మనందరి బాధ్యత. మురికి కన్నా శుభ్రత మిన్న. స్వచ్ఛ ఆంధ్ర, స్వస్థ.
ఇట్లాంటివి పెట్టుకోండి. ఇట్లాంటివి వాడచ్చు. వేయకూడదు. తీసేయండి.
మీ మీద
వాళ్ళు తెచ్చుకోవాలా, లేకపోతే మీరు కొనైనా కానీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోండి. ఇయ్య వాడాలా?
అమ్మా, అలాంటి కవర్లు వాడితే మీ మీద 20,000 రూపాయలు ఫైన్ పడుతుంది, 6 నెలల పాటు జైలు శిక్ష పడుతుంది. ఫస్ట్ టైం కాబట్టి చెప్తున్నాం మేము, సరేనా? ఫస్ట్ టైం చెప్తున్నాం, ఈసారి జైలు శిక్ష.
వాళ్ళకు కూడా చెప్పండి, ఇప్పుడు కట్టించే వాళ్ళకు కూడా చెప్పండి, ఇట్లాంటి కనబడకూడదు.
చెత్త ఎక్కడ?
అదెல்லாம் யூஸ் பண்ணக்கூடாது. కళ్ళ కూడా చూడు, కవర్ ఉండకూడదు. ఇట్లాంటిది పెట్టుకో, ఇది ఒకటి పట్టుకో. తమిళా?
శుభ్రంగా ఉండు, ఆరోగ్యంగా బ్రతుకు.
புரியுதா? இது யூஸ் பண்ணோம்னா 6 மாசம் ஜெயில் போயிடும்.
పట్టణాల పరిశుభ్రత మనందరి బాధ్యత. మురికి కన్నా శుభ్రత మిన్న.
புரியுதா? இதோ இந்த மாதிரி வாங்கிக்கோ.
స్వచ్ఛ ఆంధ్ర, స్వస్థ ఆంధ్ర.
எவ்வளோ சார்ஜ் எவ்வளோ
స్వచ్ఛతే ఆరోగ్యానికి బాట.
1 ரூபாயோ வாங்கிக்கோ, பரவாயில்ல.
శుభ్రంగా ఉండు, ఆరోగ్యంగా బ్రతుకు. పట్టణాల పరిశుభ్రత
கூடாது.
అది వేస్తే 6 నెలలు శిక్ష.
இதெல்லாம் எடுத்துடு.
స్వచ్ఛతే ఆరోగ్యానికి బాట.
புரியுதா?
అది వేరే కవర్, వేరే కవర్, వేరే కవర్లు దేవా, కవర్లు, ప్లాస్టిక్ కవర్లు.
పట్టణాల పరిశుభ్రత మనందరి బాధ్యత. మురికి కన్నా
ఈ అవి తప్పని చెప్పండి.
இதெல்லாம் இருக்கக்கூடாது.
ఆంధ్ర.
பேப்பரு புரியுதா?
స్వచ్ఛతే ఆరోగ్యానికి బాట. శుభ్రంగా ఉండు,
நாலு இருக்கக்கூடாது. இதெல்லாம் மாத்து.
ఈ బాట.
ఎటు చెప్పండి సార్.
శుభ్రంగా ఉండు, ఆరోగ్యంగా బ్రతుకు. పట్టణాల పరిశుభ్రత మనందరి బాధ్యత. మురికి కన్నా శుభ్రత మిన్న.
பேப்பர் வாடக்கூடாது. புரியுதா? இது ஏன்னா நாலு பர்மிஷன் வந்து கேஸ் 6 மாசம்
ఆ కవర్.
கவர்.
స్వచ్ఛతే ఆరోగ్యానికి బాట. శుభ్రంగా ఉండు, ఆరోగ్యంగా బ్రతుకు. పట్టణాల పరిశుభ్రత మనందరి బాధ్యత. మురికి కన్నా శుభ్రత మిన్న. స్వచ్ఛ ఆంధ్ర, స్వస్థ ఆంధ్ర. స్వచ్ఛతే ఆరోగ్యానికి బాట. శుభ్రంగా ఉండు, ఆరోగ్యంగా బ్రతుకు. పట్టణాల పరిశుభ్రత మనందరి బాధ్యత.
தமிழ் இதெல்லாம் யூஸ் பண்ணக்கூடாது. யூஸ் பண்ணாங்கன்னா 6 மாதம் ஜெயில் ஃபைன். இந்த மாதிரி புரியுதா? ఫైన్ ఎంత? 20,000 రూపాయలు ఫైన్, 6 మాసం జైలు. புரியுதா?
ఒరేయ్, రారా నువ్వా? ఆ పక్క నీకేం పని, రారా.
இது ரெண்டு. இது நீ சும்மா போட்டு கொடுக்கலாம், இது காசு வாங்கி கூட கொடுக்கலாம். இந்த மாதிரி
500 కొన్న వాళ్ళకి ఇది.
500 రూపాయలు. ఇది కూడా పెరుసు కూడా వాங்கி
ఇది కూడా వాడాలి. అంటే 1000 రూపాయలు కొన్న వాళ్ళకి.
చంద్రబాబు నాయుడు పెట్టాడు ఇది. మళ్ళా 5 సంవత్సరాలు గ్యాప్ వచ్చింది, దీన్ని అనుకునే వాళ్ళు లేరు. మళ్ళా ఈరోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత స్వచ్ఛ ఆంధ్ర చేయాలనే కాన్సెప్ట్ మళ్ళీ ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అందుకని మనం స్వచ్ఛ వెంకటగిరిగా తయారు చేసుకోవాలంటే ఆ ప్లాస్టిక్ని నివారించాలి. వన్ టైం పేపర్ అని చెప్పి, ప్లాస్టిక్ అని చెప్పి నేను చెప్పినట్టు టీ దానిలో మూట కట్టుకుంటే కరిగి ఆ టీ తాగినప్పుడు మన కడుపులోకి పోయి పేరుకుపోయి క్యాన్సర్ వచ్చే అవకాశం గట్టిగా ఉంది. ఈరోజు క్యాన్సర్ వచ్చి ఉండాలంటే అలాంటి వాడిన వాళ్ళకే వచ్చున్నాయి. కాబట్టి దయచేసి ఈ స్వచ్ఛ వెంకటగిరి ఉండాలంటే మనం ప్లాస్టిక్ నివారించినటువంటి స్వచ్ఛ వెంకటగిరిగా తయారు చేసుకోవాలని చెప్పని పేరు పేరున సోదరి సోదరులు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ప్రెస్ ద్వారా అందరూ కూడా టీవీల్లో చూసి మీరు ఆ ప్లాస్టిక్ నివారించాలి. మీరు వెళ్ళేటప్పుడు ఏదైనా బుట్ట అంటే మన జూట్తో తయారు చేసేటువంటి బుట్ట కానీ లేదా స్టీల్ బాక్స్ కానీ అలాంటివి తీసుకెళ్లి వస్తువులు తెచ్చుకోవాలని చెప్పని కూడా ప్రతి ఒక్కరికి మా సోదరి సోదరు మనందరూ కూడా చాలా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజు నుంచి అది ప్రారంభించాలి. కాబట్టి అందరూ ప్రారంభిస్తారని చెప్పని ఆశిస్తూ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ ఇళ్లలో ఉన్నటువంటి సోదరి మనందరూ కూడా అందరూ కూడా గమనించగలరని చెప్పని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను
నేను చేసిన.
నేను వేసిన.
వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు ఒక్కసారి ఉపయోగించి పారవేయు ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించడంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you.